కేంద్ర పాలిత ప్రాంతమైన Puducherry లో భారతీయ జనతా పార్టీ పుదుచ్చేరి యూనిట్ నూతన అధ్యక్షుడిగా మాజీ నామినేటెడ్ ఎమ్మెల్యే వి.పి. రామలింగం ఎన్నిక కావడంతో పాటు నూతన బీజేపీ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా యానాం ప్రాంతం నుంచి బీజేపీ యానాం మండల ప్రెసిడెంట్గా రెండవసారి కనకాల రాజును ఏకగ్రీవంగా రాష్ట్ర కమిటీ నియమించింది. దీనిలో భాగంగానే అధిష్టానం పిలుపు మేరకు తొమ్మిదవ తారీఖున Puducherry లో జరిగే బీజేపీ కార్యక్రమానికి యానాం బీజేపీ మండల ప్రెసిడెంట్ కనకాల రాజు, సలాది దుర్గారావు, అచ్చి రాజేష్ తదితర పార్టీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తదనంతరం బీజేపీ పుదుచ్చేరి రాష్ట్ర అధ్యక్షుడు విపి రామలింగంతో మాట్లాడుతూ యానాం ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం కృషి చేయాలని సంకల్పబద్ధత వ్యక్తం చేస్తూ పార్టీని బలపరిచేందుకు కట్టుబడి తామున్నామని, యానంలోని ప్రధానమైన పలు సమస్యలపై కనకాల రాజు పుదుచ్చేరి బీజేపీ పార్టీ ఆఫీసులో సమావేశమై చర్చించారు. ఈ చర్చలో యానం ప్రాంత రహదారి సమస్యలు, ప్రభుత్వ ఆసుపత్రి సదుపాయాల మెరుగుదల, ఆయుష్మాన్ భారత్ పథకం అమలు, శానిటేషన్ సౌకర్యాలు, ఎరుపు రంగు రేషన్ కార్డులు వంటి సంబంధిత ప్రజా సమస్యలను రాష్ట్ర అధ్యక్షుడు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి తక్షణ చర్యలు తీసుకునేలా హామీ ఇచ్చారని, యానం ప్రాంత అభివృద్ధి కోసం కేంద్రం, రాష్ట్ర స్థాయిలో అవసరమైన నిధులు, పథకాలు తీసుకురావడానికి కృషి కొనసాగుతుందని ఆయన హామీ ఇచ్చినట్లు కనకాల రాజు తెలియజేశారు.